ఇది మన ఇల్లు కాదు, ఈ లోకం మంది కాదు, శరీరం కూడా మంది కాదు. కనుక శరీరానుసారంగా జీవించడానికి శత్రువు బిడ్డవైతే శరీరానుసారంగా జీవిస్తావు, క్రీస్తు బిడ్డవైతే ఆత్మానుసారంగా జీవిస్తావు. శరీరానుసారంగా మనసు దేవుని సంతోషపరచ నేరదు. కనుక శరీరములకు మనం రుణస్థులము కాము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో మాట్లాడింది. కనుక శరీరం ఆత్మ శారీరక చంపండి. శరీరానుసారంగా జీవిస్తే సస్తావు, చనిపోతావు, నరకంలో ఉంటావు, చనిపోతావు, నరకంలో ఉంటావు. ఒకవేళ ఈ వాక్యం తెలియని వాళ్ళు అనొచ్చు, ఏం మీరు నువ్వు చావు అని. చావాల్సింది శరీరంలో చేస్తాం, ఆత్మ ఏం చేస్తాను? ఒకవేళ దేవుడికి ప్రేమిస్తే ఒక శరీరంలో కూడా చనిపోనేమో. ఎందుకంటే నేను ఆ మెట్లోకి ఎదగగలిగి దేవుని దగ్గర కూర్చుని కన్నీరు కాచి ఆయనకి ఇష్టడిగా ఉండి ఆయన స్వభావం కలిగి ఉంటే, ఆలోకు ఎందుకు పద్దాక నేను నీ దగ్గర వెళ్దారా ఏమండి తీసుకెళ్ళాడా? ఆయనకు చనిపోయాడా? ఆయనకు చనిపోయాడా? బైబిల్లో ఎక్కువ కాలం బతికింది ఎవరు? మెతూషెల. ఎంతకాలం బ్రతికాడు? 969 సంవత్సరాలు బ్రతికాడు. తర్వాత నెక్స్ట్ 962, 65, 62 సంవత్సరాలు బతికారు, 50 సంవత్సరాలు అలా అయిపోయారు. అచ్చ ఎక్కువ బతికింది ఎవరు? 969 సంవత్సరాలు మెతూషెల బ్రతికాడు. ఆయన కంటే గొప్ప ఎక్కువ కాలం బతికింది హానోకు. హానోకు ఇప్పటికీ చనిపోలేదు. నీకు జ్ఞానం ఉంటే, నీకు తెలుసుంటే వెళ్దాంరా. 300 సంవత్సరాల సమయంలో హానోకుతో వచ్చి వెళ్దాంరా భయ హానోకు అన్నాడు. హానోకు దేవునితో వెళ్ళాను, మళ్ళీ వచ్చి చనిపోయిన ఎక్కడలేదు. ఎక్కడున్నాడు? దేవునితో ఉన్నాడు తెలుసునా? ఇప్పుడుకున్నాడా? ఇప్పుడు గదిని వెళ్ళకుంటాడు, అంతకాలం ఉంటాడు. హానోకు అంటే గొప్పవాడు ఎవడు లేడు తెలుసునా? ఎందుకు? హానోకు దేవునికి ఇష్టడుగా నడిచాను. హానోకు కుటుంబం ఉన్నా కూడా దాన్ని లక్ష్యం చేయలేదు. బిడ్డలు ఉన్నారు, భార్య ఉంది, లేరా? చదువుకోండి ఉన్నారు, అయినా సరే దాని వైపు చూడలేదు. ఎందుకు చూస్తున్నా? నా దేవుడు ఉన్నాడు, నేను అదే నమ్ముతాను. నీతిమంతుడు విడవబడడు, వాని సంతానమే భిక్ష పెట్టదు, నీ సంతానమే ఆత్మను కొమ్మరిస్తాను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను. కానీ నీవు నీ బిడ్డల కోసం నువ్వు విచారించవద్దాయా? నా కొరకు జీవించు, నా పనిలో ముందుకు రా, నా పని చేయి, నా కాడి మై. నీ పిల్లల కోసం నువ్వు జీవించవద్దు, అవసరం లేదు. ఎందుకు తెలుసునా? నిన్ను పోషించేవాడు నేను నీ బిడ్డలు పోషించలేనా? పోషించలేడు కదా. పేదాడు దేవుడు, పేదాడికి ఏం లేదు. ఏముంది? ఏముందండి పేదాడికి? ఏముందండి? నా దేవుడు జీవము కలిగిన వాడు, నా తండ్రి సర్వాధికారి. నా దేవుడు జీవము గలవాడు. నా దేవుని దగ్గర కూర్చుని నేను ప్రార్థన చేస్తే నా బిడ్డలు ఎక్కడ విడిచిపెట్టడు. విడిచిపెడతాడా ప్రియ సోదరుడా? ఎక్కడ విడిచిపెట్టడు. ఎందుకు విడిచిపెడతాడు? ఆయన ఆశలు ఒకటే, నీవు నా కాడిమై, నీ బిడ్డలు నా కాడిమయ్యాలి. అది ఆయన ఆశలు. లేదా వాక్యం ఉందా లేదా మీకు తెలియదు అది. అందుకని మా బిడ్డలు ఏం కావాలండి? సాఫ్ట్వేర్లు కావాలండి, అమెరికా వెళ్ళాలండి. వెళ్ళాక నేను కూడా వెళ్తానండి అమెరికా, విమానంలో వెళ్తా. హెలికాప్టర్ కావాలండి, ఏం కావాలంటే హెలికాప్టర్లు కావాలంట. నీ ఆశలు బట్టి నువ్వు సస్తావు, ఎక్కడ సస్తావు నాకే తెలియదు. నీవు దేవుని కొరకు జీవిస్తే ఏమన్నాడు తెలుసునా? అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించేదను, శ్రమలో నేను అతనికి తోడైనదను, నా రక్షణ అతను చూపించేదను, దీర్ఘాయుషు చేత నేను అతన్ని తృప్తిపరిచేదను. 91వ కీర్తనలో ఉంది అన్నమాట, మీకు అర్థమైంది లేదు కానీ చూసారా, మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు కనుక నా ప్రార్థన ఒకటే, ఈ దినాల్లో కూడా నేను చేస్తున్నా, ప్రభా మీరు బిడ్డలు ఇచ్చారు, ఆ బిడ్డలు మీ కొరకు జీవించలాగా మీ ఆత్మలు వారి మీద ఉంచండి. నేను మీ పని చేయిస్తూ నా శేష జీవితము మీ దగ్గర గడపాలి. నాకు యుద్ధ మీద ఎక్కడ మనసు అనేవద్దు, లోకంలో క్షయమైపోయి దాని మీద మనసు పెట్టనివ్వద్దు, నాకు వద్దు ప్రభా. ఎందుకు తెలిసినా నాకేం తక్కువ, నాకు అంతా ఉంది, ఆరోగ్యం ఉంది, 79 సంవత్సరాల వయసు వచ్చింది, మంచి ఆహారం, శ్రేష్టమైన ఆహారం తింటున్నాను, సుఖంగా నిద్రపోతున్నాను, 10 మంది వస్తే వాళ్ళతో కూర్చుని దేవుని మాటలు చెప్తున్నాను, ఇంకా నాకేం కావాలి? పిల్లలా వాళ్ళు నాకెందుకంట? కనుక ఆయన పోషించగలడు, ఆయన చూసుకోగలడు. అయితే నా ఆస్తి నా పిల్లలకి అదే పెట్టాను, మీరే జాగ్రత్తగా బ్రతకండి. నేను చెబుతున్నాను, మీరు మా కోళ్ళేమో బాగా చదువు, ఏం చదవట్లేదు, చదవకపోతే ఉద్యోగం ఎట్లా వచ్చింది, కమ్యూనల్ జాతం అని అరుస్తుంది. నేను నవ్వుతాను, ఏంటి మా నవ్వుతావు? అరే చిన్నే, నువ్వు ప్రార్థన చేసుకో, వాక్యం చదువుకో, దేవుడు నడరా, ఆయన దీవించకపోతే నువ్వు ఎంత చదివినా రాదు దీవెన అంటాను నేను. ఆమె ఏమో చదువు అంటుంది, నేనేమో చదువుకో కానీ ముందు దేవుని పెట్టు. ఏ కొలేసి 5 గంటలకు వాక్యం చదువుకుంటుంది, ప్రార్థన చేస్తుంది. ఓ 500 మంది ఇంటర్వ్యూకి పోయారు HCLకి, సెలెక్ట్ అయింది తెలుసునా? రేపు ట్రైనింగ్కి వెళ్ళబోతుంది. ఎవరు? దేవుని మీద ఆధారపడితే జీవము కలిగిన దేవుడు నిన్ను విడిచిపెడతాడా? నా దేవుడు నన్ను సిగ్గుపరచడు. నా బిడ్డల సంగతి నాకు అవసరం లేదు, నా బిడ్డలు దేవుని కొరకు బ్రతకాలి, అంతే నీ గురి. వారికి చెప్పు, అయ్యా దేవుడు ఉన్నాడు, జీవం గలవాడు, సర్వాధికారి, ఆయన మీద వైపు చూడు, ప్రార్థన చేసుకో, దేవుడు నిన్ను దీవిస్తాడు. ఎవరు చెప్పారు తెలుసునా? ఎవరు చెప్పారు? షద్రకు, మేషాకు, అబేద్నెగోలకు, దానియేలుకి, జాన్వేసులకి, వీళ్ళందరికీ చెప్పారు. వాళ్ళ తల్లులు వాళ్ళ కొరకు ప్రార్థన చేశారు, కన్నీరుగా వచ్చారు. అగ్నిగుండం దగ్గరికి వెళ్ళారు, బబులోను దేశానికి వెళ్ళారు. వెళ్ళగానే మేము ఏం అంటుకోము, ఎందుకు తల్లి చెప్పింది, అయ్యా దేవునికి ఇష్టం కానీ అంటుకోవద్దయ్యా అని చెప్పింది. అంటుకోలేదు వాళ్ళు. మేము ఇది కాదు, మాకు శాకాహారం పెట్టండి, మంచి ఆహారం పెడతామంటే మాకు వద్దు శాకాహారం పెట్టండి, మీరు వెళ్తూ ఉన్నారు. వాళ్ళెవరో సున్నం చేసుకుని ముస్లిమ్స్ మిమ్మల్ని ఎందుకు పిలిచారు, బాగా బిర్యానీ దమ్ మటన్ దమ్ గమ్మాయించి కొడుతుంది, పిలిస్తే వెళ్తారో లేదో నాకు తెలియదు. ప్రేసలు ఒకవేళ అలాంటి ఆశ ఉంటే గొంతు కత్తి పెట్టుకోండి. దేవుడు ఎంత ప్రేమమయుడు.
నేను తినము అన్నారు. అయితే దేవుడు అతనికి మంచి మనసు ఇచ్చినప్పుడు వారి ముఖములు ప్రకాశించినాయి. దేవతకు మొక్కమన్నాడు. మొక్కపోతే అగ్నిగుండంలో పడవేస్తారన్నారు. అగ్నిగుండం దగ్గరికి పోయేటప్పటికి చూస్తున్నారు వారు తెలుసు, ఏం చేయాలి? భయం వస్తుందా రాదా? భయం వస్తుందా రాదా? అగ్నిగుండంలో పడేస్తే భయం వస్తుందా? కానీ వస్తుంది. కానీ వీళ్ళు భయపడిన కారణం ఏంటంటే తల్లి ప్రార్థన చేసి బిడ్డలకు నేర్పించింది. ఏం నేర్పించింది తెలుసా? అయ్యా యెషయా గ్రంథం 44 అధ్యాయం 43 అధ్యాయం చదువుకోరా అంది. ఏముంది అక్కడ? జలములలో బడి దాటునప్పుడు బలమయ్యోండెదను, నీ తోడై ఉండెదను. నదులలో.